ఏదైతే బైంసా పట్టణంలోని అంబేద్కర్ స్టాచ్యూ ముందర ఈరోజు ఇక్కడ అర్ధనగ్న దీక్ష చేయడం జరిగింది. దీనికి గల కారణం ఏమంటే, గత ప్రభుత్వము ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి స్కీమ్ దళిత బంధు అనేది, ఈ దళిత బంధు అనే స్కీమ్ను ఎలక్షన్ కంటే ముందే బీఆర్ఎస్ ప్రభుత్వం డిక్లేర్ చేసి దాదాపు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఉన్న 1100 మంది లబ్ధిదారులకు ఈ దళిత బంధు అనే స్కీమ్ను ఎంచుకొని వాళ్ళకు నిర్ణయించడం జరిగింది. ఇక దాని తర్వాత ఎలక్షన్ కంటే ముందే కలెక్టర్ గారి యొక్క అకౌంట్లో ఈ దళిత బంధుకు సంబంధించినటువంటి డబ్బులు జమ అయి ఉన్నాయి. ఇక ఎలక్షన్ కోడ్ రావడం వల్ల కలెక్టర్ గారు దాన్ని ఆపివేయడం జరిగింది. ఎలక్షన్ అయిపోయి ఇప్పుడు దాదాపు 2 నెలలు అవుతుంది. ఇప్పటి వరకు ఈ డబ్బులు లబ్ధిదారుల యొక్క అకౌంట్లో వేయలేదు. వెంబడే ఈ డబ్బులను లబ్ధిదారుల యొక్క అకౌంట్లో వేయాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనలు, పార్లమెంట్ ఏదైతే ఎలక్షన్లు వస్తున్నాయో ఆ ఎలక్షన్లో ఈ లబ్ధిదారుల యొక్క ప్రతాపం మీరు చూస్తారు. కాబట్టి ఈ లబ్ధిదారులపై మీరు దృష్టి సాధించి ఈ లబ్ధిదారులకు 1100 మంది లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ చేయాలి. అదేవిధంగా చాలామంది మిత్రులు అయ్యో వీడికి పిచ్చోడు, వీడికి ఏం పనిపాటు లేదని అనుకుంటున్నారు. మిత్రులారా, ఒకటి ఆలోచించండి, ఈ దళిత బంధు అనే స్కీమ్ను విడగొట్టడానికి చాలా శక్తులు, దుష్ట శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి. వీళ్ళకు ఈ దళితులకు దళిత బంధు రావద్దని చాలా మంది కళ్ళు కాసుకొని ఉన్నారు. మిత్రులారా, మనల్ని విడదీసి పాలించడానికి చాలా మంది చూస్తున్నారు. కాబట్టి వీళ్ళ మాయ మాటల్లో పడకుండా మనం అందరము ఏకతాటిపైకి వచ్చి ఈ దళిత బంధు గురించి పోరాడి ఈ దళిత బంధును మనము ఉంచుకునేలాగా, అంటే మనకు లబ్ధి పొందేలాగా చేసుకుందాం. చాలా మంది ఈ దళిత బంధు ఈ దళితులకు వస్తున్నదని మన మీద కళ్ళు కాసుకుని ఉన్నారు. ఈ దళిత బంధు మనం ఎట్టి పరిస్థితులలో మన చేతి నుండి మనం చేజార పోకుండా చూసుకోవాలి. ఈ దళిత బంధును మనం కాపాడుకోవాలి. ఇప్పుడు దాదాపు ఇంకొక 10-20 సంవత్సరాల్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ దళిత బంధు వస్తుంది. ఈ దళిత బంధును మన నుండి దూరం చేయడానికి చాలా మంది చూస్తున్నారు. మీరు అందరూ గమనించి దీన్ని ఖచ్చితంగా రాబోయే కాలంలో మేము ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మాకు వచ్చి సపోర్ట్ చేసి ఈ దళిత బంధువులను కాపాడడానికి ప్రయత్నం చేయాలని కోరుతున్నా.
ఈరోజు బైంసా పట్టణంలో దళిత బంధు పథకం పేరిట ఏదైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో హుజూరాబాద్లో జరిగినటువంటి ఉప ఎన్నిక సందర్భంగా దళిత బంధు పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దానికి సంబంధించినటువంటి దాంట్లో భాగంగా ప్రతి లబ్ధిదారుడికి 10 లక్షల రూపాయలకు సంబంధించినటువంటిది సహకరిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఇప్పుడు ఆ ఏదైతే దళిత బంధు సంబంధించినటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ముధోల్ నియోజకవర్గంలో 1100 మంది లబ్ధిదారులు ఉన్నారు. వారందరికీ కూడా ఏదైతే లబ్ధిదారులకు సంబంధించినటువంటి 10 లక్షలని ఇవ్వాల్సినటువంటి పరిస్థితి సమయంలో ఇక్కడ ఎలక్షన్స్ రావడం అనేటువంటి సందర్భంలో కలెక్టర్ గారు ఇక్కడ దానికి మొత్తం సీజ్ చేయడం అనేటువంటి జరిగింది. మరి ఈ సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం వల్ల మరి ఏదైతే దళిత బంధు సంబంధించినటువంటి పథకాన్ని ఏదైతే ఉందో మరి అది ప్రతిష్టాత్మకంగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో గతంలో మరి వాళ్ళు ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ లబ్ధిదారులకు ఇప్పుడు వచ్చేసరికి చూస్తే మాత్రము ఎవరి ఖాతాలో డబ్బులు పడలేవు. మరి వెంటనే ఆ గతంలో చేసినటువంటి ప్రభుత్వం ఏదైతే చేసినటువంటి పథకం ఏదైతే ఉందో దళిత బంధు పథకాన్ని మళ్ళీ దాన్ని కొనసాగించాలని చెప్పి, అదేవిధంగా దళిత బంధు సంబంధించినటువంటి అర్హులైన వాళ్ళందరికీ కూడా 10 లక్షల రూపాయల అకౌంట్లు జమ చేయాలని చెప్పినటువంటి విషయం పైన అర్ధనగ్న దీక్ష బైంసా పట్టణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ముందర దీక్ష చేయడం జరుగుతుంది. శంకర్ గారు లబ్ధిదారుడు. మరి వెంటనే ఈ లబ్ధిదారులందరూ కూడా 1100 మంది లబ్ధిదారులందరూ కూడా వచ్చి ఈయన సపోర్ట్గా నిలబడి రేపు భవిష్యత్తులో కూడా జరగబోయేటువంటి పోరాటానికి మద్దతు తెలియజేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా జనసేన పార్టీగా కూడా ఈరోజు ఈ లబ్ధిదారులు ఏదైతే చేసినటువంటి పోరాటానికి కూడా మేము పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తా ఉన్నాము. గత ప్రభుత్వం చేసినటువంటి పొరపాట్లు మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేయకుండా ఏదైతే ఈ లబ్ధిదారులందరికీ కూడా న్యాయం చేసే విధంగా దళిత బంధు, అదేవిధంగా బీసీ బంధు ఇలాంటి పథకాలు ఏవైతే తీసుకొచ్చారో ఆ పథకాలకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో కింది స్థాయిలో విచారణ చేసి వాళ్ళందరికీ వచ్చే విధంగా వాళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా చేయాలని చెప్పినటువంటి విషయాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్ అంబేద్కర్ దగ్గర.
भतीजा।
ఎవరున్నారు సార్? ఎవరున్నారు?
ये बंद करो। ए, बंद करो ना।
మిత్రులారా, ఆల్రెడీ మీరు చూసిండ్రు, నేను ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళినా కూడా దాదాపు హాఫ్ అన్ అవర్ సేపు ఆడ ఆర్డీఓ పట్టించుకోలేడు. ఎందుకంటే ఒక దళితుడని, ఒక దళితుడికి ఇంత అన్యాయం జరుగుతున్నది ఈ సమాజంలో. కాబట్టి మిత్రులారా, ఆ దళిత బంధు మాకు కావాల్సిందే. ఆ దళిత బంధు కావాలనే మేము కోరుతున్నాము. ఎందుకంటే ఇప్పుడు మీరు చూసిండ్రు, ఆర్డీఓ ఆఫీస్కి వెళ్తే ఒక దళితుడికి హాఫ్ అన్ అవర్ అయింది. ఆధా గంట అయినా కూడా బయట నిల్చోబెట్టిల్లు. ఆధా గంట అయినా కూడా మా అప్లికేషన్ తీసుకోలేదంటే మరి ఈ దళితులకు ఈ సమాజంలో ఏ స్థానం ఉన్నదో ఈ నాయకులు కానీ ఈ అధికారులు కానీ ఎక్కడ ఉంచుతున్నారు? దీన్ని బట్టి మనం గమనించవచ్చు మిత్రులారా. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈ దళిత బంధు మాకు అమలు చేసే వరకు మేము ఇక్కడనే ధర్నా చేస్తామని కోరుతున్నాం మిత్రులారా.